ఓం నమో నారాయణాయ నమః. ఈశ్వర పరమేశ్వర పాహిమ, పార్వతీ వల్లభ శరణు శరణు, గంగాధర శరణు శరణు. పరమేశ్వరుడు సృష్టి అంతా కూడా నిండి ఉన్నటువంటి మహత్తర శక్తి. ఈ శక్తిని మనం గ్రహించగలిగినప్పుడే భగవంతుడు కూడా పూర్తిగా అర్థమవుతుంది. వసుంధర, ఇందాక నీవేదో ఒక ప్రశ్న అడిగావు, ఏంటి ఆ ప్రశ్న అని. గురువు గారు, మానవులలో అహం ఎందుకు వస్తుంది అంటే, మనకు మానవునికి ఉన్న సూక్ష్మ గుణాలలో మనసు, బుద్ధి, అహం, పంచ జ్ఞానేంద్రియాలు ఇవి చెప్పారు. అయితే వీటిలో ఏ గుణం ద్వారా అహం అనేది ఉంటుంది అని అడిగారు. అమ్మ, మనం అనేక మార్లు చెప్పుకున్నాం. రజోగుణ స్వభావం, రజ రాగాత్మకం, రజో రాగాత్మకం. రజోగుణం వాళ్ళకి అన్నిటి మీద ఆశ ఉంటుంది. రాగం అంటే అనురాగం, అనురాగం అంటే అనురక్తి, అనురక్తి అంటే ప్రేమ, ఆనందం, విశ్వాసం, ఇవన్నీ అందులో వెతుక్కుంటారు వాళ్ళు. కనుక వాళ్ళకి ఈ యొక్క అహం అనేది లేకపోతే వాళ్ళు అధికారాన్ని కోల్పోతారు. ఒక కుటుంబంలో అనేక బంధువులు ఉంటారు. ఇంటి యజమానురాలు ఉంటుంది, కోడలు వచ్చి ఉంటుంది. అత్త కోడల పైన పెత్తనం చేయాలని చూస్తుంది. అంటే ఏమి అహం, నేను ఇంటికి పెద్దదాన్ని, నా యొక్క భర్త సంపాదిస్తున్నాడు, ఆ సంపాదనలో వీళ్ళందరూ పెంచి పోషించాను, కనుక ఇంటికి వచ్చిన ఈ అమ్మాయి కూడా నాకు సేవకురాలుగా ఉండాలి అని ఆమె ఉద్దేశం. పాపం కోడలు ఎక్కడో తల్లిదండ్రులు వదిలిపెట్టి ఇక్కడికి వచ్చింది. ఈ అత్త పెత్తనం చూసి లోపల చాలా బాధపడిపోతుంది. ఏం చేయాలని ఆలోచిస్తుంది. ఇక్కడ అహం అనేది ఆమెలో ఉంది కాబట్టి అలాంటి భావం వచ్చింది. లేదంటే మనకు కూతురెంతో కోడలు కూడా అంతే, ఆమె ఒక తల్లి బిడ్డే, మనం కూడా ఒకప్పుడు ఒక అత్తింటి కోడలమే, ఆమె కూడా ముందు అత్త ఉండాలి కదా, భర్తకు తల్లి ఉంటుంది కదా. ఇలా ఆలోచిస్తే అహం ఉండదు. ఇంకొందరు అధికారం, ఒకరికి ఒక పదవి వచ్చింది అనుకుందాం, ఈ ఆఫీసర్ పదవో లేకుంటే ఏ ఉన్నత అధికారి పదవో ఏదో వస్తుంది. వచ్చాక వాళ్ళు కింది స్థాయి ఉద్యోగస్తులు అందరూ ఉంటారు. ఆ కింది స్థాయి పని వాళ్ళందరూ కూడా ఉంటారు. వాళ్ళని చూసి వీళ్ళందరూ మన సేవకులను అప్పుడే అది మనసులోకి వెళ్ళిపోతుంది భావం. ఏమని? వీరు మనుషులు అనే భావం మర్చిపోయి వీరు కూడా మనలాంటి వారే, కానీ వృత్తిరీత్యా మనకంటే తక్కువ స్థాయిలో ఉన్నారు, అంత మాత్రాన వారిని మనం హీనంగా చూడాలి అనుకునేటువంటి భావం అహం. ఆ అహం అనేది ఈ విధంగా మారుస్తుంది వాళ్ళని. ఏమని? నా కింది స్థాయి వాళ్ళు నేను చెప్పినట్లు పడి ఉండాలి, తప్పు చేస్తే వాళ్ళని నేను తిట్టాలి, వాళ్ళని అరవాలి, ఈ ఆవేశం పెంచుకోవాలి. ఈ అహం వల్ల ఆవేశం వస్తుంది తల్లి. అహం ఎప్పుడైతే కింది స్థాయి వాడు కొద్దిగా పని లేటుగా ఆలస్యంగా చేసినా లేదా తక్కువ చేసినా వెంటనే అహం బయటకు వచ్చేస్తుంది. లోపల ఉండే అహం ఇంకా అది ఆవేశంగా మారిపోయి విస్తృతంగా తిట్టడం, రకరకాలుగా వాళ్ళ వాళ్ళ యొక్క ఉద్యోగరీత్యా అంటే వ్యవస్థను బట్టి వాళ్ళ యొక్క మాటలు ఉంటాయి. అహం అహం ఆవేశంతో మాట్లాడే మాటలు. అహం వల్లనే ఆవేశం వస్తుంది. అహం వల్లనే ఆవేశం వస్తుంది. కోడలు కూడా అంతే, సరైన పని చెప్పలేరు, సరిగ్గా ముందు నీళ్ళు పట్టరా, నీళ్ళు పట్టుకొచ్చి తోడింది, ఆ అన్నం పెట్టు పెట్టింది, తర్వాత ఇంకొక పని చెప్పింది, ఇలా అన్నం ఉడికిపోతుంది, గ్యాస్ గ్యాస్ వాసన వస్తుంది, ఏం దాన్ని పట్టించుకోవా, ఒక పని వెంట పని, ఒక పని పని అంట. ఆ చిన్న బిడ్డ పాపం అమ్మగారింట్లో గారాబంగా పెరిగి వచ్చింది. ఇక్కడికి వచ్చాక ఈ అత్త ఈ విధంగా ప్రవర్తిస్తుంది. ఒక పని చెప్పాక ఇంకో ఈ కూడా ఒక పని చేస్తే కలిసిమెలిసి పనులు బాగా అయిపోతాయి. పెద్దనం చేయాలనుకోవడం ఇది అహం. ఈ అహం ఆవేశం అయిపోతుంది. ఏమి చేస్తుంది? ఆ ఆవేశం అరుస్తుంది, తిడుతుంది. ఇదేనా మీ అమ్మ నీకు నేర్పింది, ఇదేనా మీ ఇంట్లో నేర్పొచ్చు, నువ్వు ఎట్లా పని చేయని తెలీదా, అట్లా ఇట్లా. కనుక ఇవన్నీ కూడా అహం ఆవేశానికి సంబంధించిన తల్లి. సర్వే జనా సుఖినో భవంతు.